Welcome to BT News.
Hanumakonda జిల్లా దామెర మండలం తక్కలపాడు గ్రామంలో ప్రజాపాలన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల నుండి వచ్చే వినతులను స్వీకరించాలని, అధికారులు విధుల్లో అలసత్వం వహిస్తే సహించేదే లేదంటూ హెచ్చరించారు. గత ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకంలో అర్హులైన వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజల నుండి వచ్చే ఎలాంటి వినతులనైనా స్వీకరించాలంటూ అధికారులను ఆదేశించారు. అనంతరం తక్కెలపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన పాఠశాల భవనాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
వాళ్ళందరికీ కూడా కమ్యూనికేట్ చేయండి. రెండు విషయాలు. ఒకటేమో టోటల్ గా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం ఒక పార్ట్, అదర్ ఇష్యూస్ ఏమున్నా పెన్షన్స్ సంబంధించింది అయితే ఉన్నాయి. మీరు ఇండివిజువల్ గా డైలీ వస్తాడా? కావాలి కనుక ఇప్పటికే ఆల్ తహసీల్దార్స్ కు మనము సమాచారం ఇచ్చిన తహసీల్దార్ గారు వాళ్ళని అన్ని మండలాల్లో కూడా ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నాయి, ఏంటిది అనే వివరాలు కూడా తీయన్నా. అదేవిధంగా చెరువు శిఖాలు కూడా ఎవరైనా ఆక్యుపై చేసుకుంటే అవి కూడా ఇవ్వండి. ఎందుకంటే శిఖాలను కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కనుక ఇవి కొంచెం కామన్ గా కూడా అందరినీ ఒకసారి చెప్పమనండి. ఇప్పుడు మనం ఇవన్నీ అందుగురించి రేషన్ కార్డు విషయంలో కానీ ఏ విషయంలో మీకు ఏది ప్రభుత్వపరమైన సహకారం అవసరం ఉన్నది అంటే మీరు పిటిషన్ రాసియండి. వాటిని అన్ని క్రోడీకరించి ఏ డిపార్ట్మెంట్ కు ఆ డిపార్ట్మెంట్ కు పంపించడం జరుగుతుంది. ఓకే. రెండోది ఇంకోటి కూడా చెప్తున్నా, మీకు అందుబాటులో ఉండవలసిన వ్యవస్థలో ఉన్న అధికారులు కూడా సక్రమంగా వాళ్ళ డ్యూటీలు నిర్వర్తిస్తలేరనుకుంటే కూడా మీరు ఉదాహరణతో సహా, ఉట్టిగా వేగ్గా ఎలిగేషన్ పెట్టడం కాదు, ఫలానా విషయంలో ఫలానా అధికారి సక్రమంగా స్పందించలేదు అనేది ఏమైనా ఉన్నా కూడా ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే మీకు హెల్త్ వర్కర్స్ మీకు పీరియాడికల్ గా వాళ్ళ ప్రోగ్రాం ప్రకారం రావాలి, అట్నే ఇతర ఉంటాయి. కనుక అలాంటి మీరు ప్రభుత్వ అధికారుల యొక్క భాగస్వామ్యం ఉన్న ఏదైనా కూడా ఒకటేమో వ్యక్తిగతమైన లబ్ధి, ఒకటి ప్రభుత్వ అధికారుల భాగస్వామ్యంతో ఏమన్నా వాళ్ళు సొంత నిర్ణయాలు సొంత ఇంట్రెస్ట్ తోటి చేసిన ఏమైనా ఉన్నా కూడా అధికారుల దృష్టికి తీసుకొస్తే ఏ అధికారికి ఆ అధికారికి వెళ్ళిపోతాయి. దాన్ని బట్టి వాళ్ళు కూడా కొంచెం ఒక మంచి సౌకర్యము ఏర్పరిచే దిశలో కూడా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఓకే, ఇంకా నా అనుమానం.